Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం. బిడ్డ, నీకు సంతోషం కలిగించే ఒక అందమైన రహస్యాన్ని, అందమైన ఒక మంచి మాటని, నీ మనసుకు ఇష్టం వచ్చే మాటని, నువ్వు ఎంతగానో ఆనందపడే ఒక మాటని చెబుతాను. మనసు పెట్టి ఈ సాయి మాట ఒక్కసారి విను, ఖచ్చితంగా నువ్వు మనసు నిండుగా ఆనందపడతావు. నిర్లక్ష్యం చేయకుండా, ఎంతలే అనుకోకుండా నీ బాబా మాట విను తల్లి. నీ సాయి నీకు ఆనందాన్ని మాత్రమే చేరుస్తానని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు మనసు పెట్టి విను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా దూరమైపోతాయి. ఆ ఇబ్బందులు మన కష్టమా లేదా ధన కష్టమా ఏదైనా సరే అన్నిటినీ దూరం చేస్తాను. కాబట్టి ఒక్కసారి విను తల్లి. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. అన్నం పెట్టేది నీకు దైవంతో సమానమే కదా. నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా నీకు ఆ డబ్బుని కల్పించేది, నీకు బతుకు తెరువుకు ఆదరగా ఉండేది దైవంతో సమానంగా భావించు. నీకు ఏది నీడనిస్తుందో అది గుడిలా భావించు. అంటే నీ ఇంటిని బిడ్డ చెబుతున్నాను. నీ ఇంటు చిన్నదా పెద్దదా భవనమా గుడిసె అనేది కాదు. నువ్వు తలదాచుకుంటున్నా, నీకు నీడనిస్తున్నా ఏ యొక్క ఇల్లైనా సరే దాన్ని కోవెలుగా భావించు. ఏదైతే నీకు మంచిని నేర్పుతుందో దానిని ఎప్పుడు కూడా నువ్వు పూజించేలా గౌరవించు. అది నీ యొక్క చదువా లేదా మరి ఏ యొక్క విద్య ఏదైనా సరే నీకు మంచి నేర్పుతుంది అంటే ఇతరుల మాటల్లో కూడా మంచిని తీసుకో. దాన్ని నువ్వు గౌరవించు. ఆ వ్యక్తిని నువ్వు గౌరవించు. నీకు ఏ విషయం నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దానిని ఎక్కువగా తలుచుకుంటూ ఉండు. అది నీకు ఇష్టమైన సంఘటన లేదా డబ్బు విషయమా లేదా నీ పని విషయమా, దైవ ఆరాధన ఏదైనా సరే, నీకు ఇష్టం వచ్చిన వ్యక్తితో మాట్లాడటమా, ఏదైనా సరే బిడ్డ, నీకు మనసుకి సంతోషాన్ని కలిగిస్తుందా, ఇక ఎలాంటి ఆలోచన లేకుండా దానినే నిత్యం తలుచుకుంటూ ఉండు. ఖచ్చితంగా నువ్వు గొప్పవాని అవటమే కాకుండా నీ యొక్క జీవితం ఆనందమయంగా ఉంటుంది.
అలా కాకుండా నీకు అన్నం పెట్టేదై చిన్నదో పెద్దదో, చిన్నదైతే నిర్లక్ష్యంగా చూడటం, లెక్క లేకుండా ఉండటం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే నీ బతుకు తెరువే నీకు ఆధారం కాబట్టి. నీకు చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది ముఖ్యం కాదు. నీకు నీడనిస్తుందా, తల దాచుకుంటున్నావా అన్నదే ముఖ్యం. నీకు సంతోషాన్ని కలిగించే ఏ చిన్న విషయమైనా నువ్వు దాన్ని ఎప్పుడు తలుచుకుంటూ ఆరాధిస్తూ ఉండు. ఇది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇక నీకు ఇతరులు ఎవరైనా సరే మోసగించినా, ఇతరుల వల్ల నువ్వు ఒక దెబ్బతిన్నా దాన్ని మనసులో అనేది తీసుకో. కృంగిపోవద్దు, ధైర్యంగా ఎదుర్కో. నువ్వు ఏదైనా ఒక్కసారి తప్పు చేస్తే అది తప్పు అని తెలిసినప్పుడు సరిదిద్దుకో. ఇతరుల దగ్గర మన్నింపు అడుగు. మన్నించు అని ఒక్కసారి అడిగితే ఆ తప్పు అనేది సరైనా కాకపోయినా ఇతరులు కొంచెం మనసు అనేది నీ మీద కోపం తగ్గుతుంది. ఇది ఎప్పుడు కూడా సహజ మనిషి నేర్చుకోవాల్సిన ఒక విషయం. ఇది ఎప్పుడు కూడా నువ్వు వదులుకోవద్దు. ఒక్కసారి ఓడినా గెలిచినా నువ్వు వెంటనే ఓడితే కృంగిపోవటమో గెలిస్తే విర్రవీగటమో చేయకుండా ఎలా గెలవాలి అనేది ఓడిన తర్వాత తెలుస్తుంది కదా. అలాగే గెలిచిన తర్వాత ఆ గెలుపుని ఎలా నిలుపుకోవాలి, ఎలా వినయంగా ఉండాలి అనేది తెలుసుకోవాలి. ఈ జీవితం నీది బిడ్డ, నీ కల నీది, నువ్వు చేరాల్సిన గమ్యం కూడా నీదే. కష్టమైన, శ్రమైన, గెలుపైనా, ఓటమైనా అన్నీ నీవే. నీవు మాత్రమే వాటిని పోరాడాలి, వాటిని గెలుచుకోవాలి, వాటిని సాధించుకోవాలి. పడితే లేవాల్సింది నీవే. నీకు బాధ కలిగినప్పుడల్లా దాన్ని దిగమింగి మళ్ళీ నేరుగా నిటారుగా నిల్చుకోవాల్సింది నీవే. నీకు ఒక మనసుకి గాయాన్నైనా ఒంటికి గాయాన్నైనా దాన్ని దిగమింగి ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం మాత్రమే చూస్తూ ఉంటారు, నీకు ఎలాంటి సహాయమూ చేయరు. నువ్వు పడితే లేపుతారు అని ఆలోచించవద్దు. పడితే చూస్తూ ఎగతాళి చేస్తారే తప్ప, చోద్యం చూస్తూ ఉంటారే తప్ప నీకు సహాయం చేసేవాళ్ళు, చెయ్యి అందించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. వీలైతే ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. కాబట్టి ఎవ్వరినీ పట్టించుకోవద్దు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగిపో. ఎవరు ఎలాంటి వారు, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. డబ్బు అనేది దీపం ఉన్నంత వరకే, నూనె ఉన్నంత వరకే దీపం వెలుగుతుంది కదా. ఆ డబ్బు కూడా అంతే. ఆ డబ్బు ఉన్నంత వరకే నీ చుట్టూ అభిమానాలైనా, బంధువులైనా, ప్రేమైనా, స్నేహమైన, మనుషులైనా అందరూ కూడా నీ చుట్టూ ఉంటారు. కానీ డబ్బు ఒక్కసారి నీకు దూరమైతే నీవు శూన్యంలో ఉన్నట్టే. ఎవ్వరు నిన్ను పట్టించుకోరు, నీకు విలువ లేకుండా పోతుంది బిడ్డ. కాబట్టి కష్టపడి నీ యొక్క స్థాయిని ఎప్పుడు కూడా స్థిరంగా నిలుపుకునే బాధ్యత నీలోనే ఉంటుంది. నిత్యం శ్రమించు, ప్రయత్నించు.
నీకొచ్చిన అవకాశాలన్నిటినీ కూడా చక్కగా వినియోగించుకో. నడుస్తున్న కాళ్ళు నీకు జీవిత పాఠాలు ఎన్నో నేర్పిస్తాయి. కాబట్టి నడక ఆపొద్దు, ముందుకు సాగిపోతూ ఉండు. ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు ముందు కాలు గర్వపడిందనుకో వెనకాలను చూసి నేను ముందున్నాను అని, వెంటనే వెనక కాలు కృంగిపోతుందా? కృంగిపోదు. ఎందుకంటే ఒక్క క్షణం చాలు వెనక కాలు ముందుకొచ్చేయటానికి. కాబట్టి ఆ రెండు కాళ్ళు ఒకటికొకటి ముందడుగులు వేసుకుంటూ వెళ్తేనే నీ యొక్క గమ్యం చేరుకోగలవు. కాబట్టి నిన్ను, నీలో ఉన్న అవయవాలని కాళ్ళనే ఒక ఉదాహరణగా తీసుకో. కాబట్టి గర్వం అనేది ఉండవద్దు. బిడ్డ, ఒక్క విషయం బాగా గుర్తుంచుకో. నీవు పడిపోతే ఓడిపోతావని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎదురు చూసిన వాళ్ళ అంచనాలు తప్పు అని నువ్వు నిరూపించాలి. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతారని ఎదురు చూస్తున్న చోటే నువ్వు నిలదొక్కుకొని నిలబడాలి, గెలవాలి, గెలిచి చూపించాలి. నీ యొక్క గెలిపే వాళ్ళకి సమాధానం కావాలి. వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలాగా నీ సమాధానం ఉండాలి. అదృష్టం వర్షం నీళ్ళ లాంటిది తల్లి. శ్రమ అనేది బావిలో నీళ్ళ లాంటిది. అదృష్టం అనేది వర్షం ఒక్కసారి వెళ్ళిపోతుంది వర్షం వచ్చి, కానీ నువ్వు చేసే శ్రమ చేసే కొద్దీ నీ యొక్క ఫలితం అనేది నీకు దక్కుతుంది. ఎందువల్లంటే బావిలో నీళ్లు చేదే కొద్దీ వస్తూనే ఉంటాయి కాబట్టి. కాబట్టి రోజు స్నానం చేయాలనుకో, ఎప్పుడో కురిసే వర్షం వల్ల కాదు కదా, బావినే నమ్ముకోవాలి. కాబట్టి నీలో ఉన్న శ్రమనే నమ్ముకో, నువ్వు చేసే కష్టాన్నే నమ్ముకో. అప్పుడే నువ్వు మంచి స్థాయికి వెళ్ళటమే కాదు, నిరంతరం నీ స్థాయిని శాశ్వతంగా నిలుపుకోగలవు. ఇక నీ బంధాల కోసం నువ్వు ఆరాటపడుతున్నావు కదా, నీ యొక్క ఎవరి బంధ కోసమైనా ఎవరి ధనం కోసమో ఎప్పుడు కూడా పాకులాడవద్దు. నీ మాట నీ గుణం బాగుంటే అన్నీ నీ దగ్గరకు వస్తాయి. భగవంతుడు నీకు అన్నీ చేరుస్తాడు. నీ యొక్క ప్రవర్తన బాగుండాలి, నీ మాట తీరు బాగుండాలి, ఇతరులతో నువ్వు మాట్లాడే విధానం బాగుండాలి. పాపపుణ్యాలంటే ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు నమ్మింది ఒకటైతే ఆ నమ్మిన దాని మీదే నువ్వు నిలబడాలి. అలా కాకుండా నీ మనసుకు అన్యాయం అని తెలిసి ఆ అన్యాయం వైపున ఒక్క అడుగు వేసినా అది పాపం లెక్క వెళ్ళిపోతుంది. కానీ నిజాయితీ మీద ధర్మాన్ని నువ్వు నమ్ముకున్నప్పుడు అది పుణ్యంలోకి వెళ్తుంది. నీ వల్ల ఒక్కరు కూడా బాధపడకూడదు. ఎవ్వరు సంతోషపడకపోయినా పర్లేదు, కానీ నీ వల్ల ఒక్కరు కూడా బాధపడకుండా చూసుకో.
మనుషుల్లో చెడుని వెతికే వాళ్ళు చాలామంది ఉంటారు. నీలో చెడుని వెతికే వాళ్ళు కూడా ఉంటారు బిడ్డ. నీలో మంచిని మాత్రం ఎవ్వరూ బయటికి తీయరు. కాబట్టి ఇలాంటి సాధారణ వ్యక్తులు మనుషుల మధ్య ఉన్న నువ్వు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడు కూడా ఆలోచించేవారు ఏదీ సాధించలేరు. నువ్వు భవిష్యత్తు గురించి ఆలోచించు, కానీ ప్రస్తుతాన్ని కూడా ఆస్వాదించు. ఏది నీకు సత్యమని మంచిదని అనిపిస్తుందో దాన్ని అర్థం చేసుకో, తక్షణమే దాన్ని ఆచరించు. అలా కాకుండా నీ మనసుకు నచ్చని దాని వైపు అస్సలు అడుగువేయవద్దు. చూడు బిడ్డ, నీ జీవితంలో ఎన్నో ఘటనలు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎందరో మనుషులు వచ్చి వెళ్తూ ఉంటారు. 100 పేజీలున్న పుస్తకంలోనే తప్పులున్నప్పుడు నీ 100 సంవత్సరాల జీవితంలో ఎన్నో తప్పులుంటాయి. అన్నీ సరిదిద్దుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. అంతేకాని కృంగిపోతూ కూర్చోవద్దు. విన్నావు కదా బిడ్డ, నీ బాబా మాటలన్నీ కూడా నీ గురించే చెప్పాను. మనసు పెట్టి ఆలకించు, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.